మర్రిపాడు శ్రీ శక్తి భవన్లో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు. గురువారం అంతర్జాతీయ మహిళల దినోత్సవం సందర్భంగా ఏపీఎం ఆధ్వర్యంలో ఘనంగా మహిళా దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె ముందుగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ సమాజంలో మహిళలందరూ నేడు అన్ని రంగాల్లో ముందున్నారన్నారు. మన జిల్లాలోనే ప్రథమ స్థానంలో ఉన్నారన్నారు. అంతేకాక మహిళలు స్వశక్తితో పైకి రావాలన్నారు. పురుషుల కంటే మహిళలు ఏమాత్రం తక్కువ కాదని, అన్ని రంగాల్లో మహారాణులని ముందు వరుసలో ఉండడం చాలా గర్వించదగ్గ విషయం అన్నారు. నేటి సమాజంలో మహిళలను హింసించడం, హత్యలు, మానభంగాలు చేయడం, కొంతమంది వ్యక్తులు చెడు అలవాట్లకు, వ్యసనాలకు బానిసలు అయ్యారని, సభ్య సమాజం తలదించుకునేలా చేస్తున్నారని అన్నారు. ఈ యుగం యువతుల్లో చాలా మార్పు రావాలన్నారు. మనం మన పిల్లలను, మన చుట్టుపక్కల ఉన్న వారికి సలహాలు చెప్పి మసులుకోవాలని అన్నారు. కష్టాలు తెలుసుకుని మంచి ప్రవర్తనతో భవిష్యత్ గురించి మహిళలు సమాజంలో బాగా ఎదగాలని మహిళలను ఉద్దేశించి ఆమె కొనియాడారు. అనంతరం వెలుగు సిబ్బంది వారు చేస్తున్న సేవలను అభినందించారు. వారికి చిరుకానుకగా బహుమానాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీఎం బుజ్జమ్మ, సీసీలు G V Subbamma, B Mahalakshmi, K Nirmalamma, J Obulamma, D V Krishnaiah, accountants Jarinta, V O A పొదుపు మహిళలు తదితరులు పాల్గొన్నారు.